ఉమ్మడి రాజధానిపై చర్చ జరుగుతున్న వేళ మన దగ్గర YV Subbareddy గారు ఉన్నారు. ఆయన ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను మరికొంతకాలం కొనసాగిస్తే మేలు అనే ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన నేపథ్యంలో ప్రస్తుతం సుబ్బారెడ్డి గారు మనతో ఉన్నారు. సార్, ఈ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కొనసాగాలనే ఆలోచన ఏ విధంగా వస్తుంది? దానికి ఎంతకాలమైనా ఓ ఫిక్స్డ్గా టైం ఉంటుందా? ఇప్పటికే 10 ఏళ్ల టైం అయిపోతూ వచ్చింది.
లేదమ్మా, ఇది అసలు ఈ ఆలోచన మనకు కొత్తగా వచ్చిందేం కాదు. రేపు జూన్కి ఉమ్మడి రాజధానిగా 10 సంవత్సరాలే మనకు హక్కు ఇచ్చారు విభజన చట్టం పెట్టినప్పుడు. కానీ వాళ్ళ ఉద్దేశం, ఆ రోజు పెట్టిన ఉద్దేశం ఎందుకంటే ఈ లోపల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయినాక రాజధాని నిర్మాణం చేసుకుంటారు, అన్ని వసతులతో కూడిన రాజధాని అనుకుంటారు. దురదృష్టవశాత్తు మనకి అది జరగల. ఎందుకు జరగదంటే గత ప్రభుత్వం టెంపరీ రాజధాని నిర్మాణానికి 5 ఏళ్ళు టైం తీసుకుంది. పర్మనెంట్ రాజధాని నిర్మాణం చేయడానికి వాళ్ళకి ల్యాండ్ పూలింగ్ కింద ఏదో ల్యాండ్ ఎక్వైర్ చేసుకున్నారు. కానీ రాజధాని నిర్మాణంలో ఎక్కడ దానిపై దృష్టి పెట్టాల శాశ్వతంగా. మా ప్రభుత్వం వచ్చినాక రాజధాని నిర్మాణం చేసేదానికి ఆర్థిక స్తోమత మనకు లేదు. ఎందుకంటే ప్రజలకి మెరుగ్గా ఉండేటట్టు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అందించాలి, మన ప్రాధాన్యత అది. అంత వాళ్ళు గత ప్రభుత్వం డిజైన్ చేసినట్టు పెద్ద పెద్ద కోటలు రాజధాని నిర్మాణానికి మనం డబ్బు వెచ్చించలేము. కాబట్టి 3 ప్రాంతాలు సమపాలనలో అభివృద్ధి చెందాలి, వికేంద్రీకరణలో భాగంగానే విశాఖను పరిపాలనా రాజధాని చేయాలనుకున్నాం. దాని మేరకు చర్యలు కూడా తీసుకోవటం జరిగింది. దానికి కూడా కొన్ని ఇబ్బందులు, టెక్నికల్ ఇబ్బందులు వస్తున్నాయి. అవన్నీ అధిగమించి రాబోయే రోజుల్లో తప్పకుండా విశాఖ నుంచి పాలన కొనసాగిస్తాం. ఇప్పుడు కాదు, ఇప్పుడైనా సరే, లేదా ఎలక్షన్ తర్వాత ఎట్లా వచ్చేది మా ప్రభుత్వమే, మళ్ళా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి అప్పుడైనా దీన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తాం. దానికనే రేపు జూన్కి 10 సంవత్సరాలు జాయింట్ క్యాపిటల్ అనేది ఇదైపోతుంది కాబట్టి దాన్ని రేపు ఎలక్షన్లకు అయిపోయినాక మన రాష్ట్రం నుంచి లోక్సభ సభ్యులు కానీ రాజ్యసభ సభ్యులు కానీ అత్యధిక శాతం ఉంటారు కాబట్టి దానిపై కూడా దృష్టి పెట్టాల్సిన అంశం ఉంది అని మాత్రమే చెప్పాం. తప్పకుండా దానిపై ఆలోచించి ఎలక్షన్ తర్వాత మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకొని పార్టీ ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోయే కార్యక్రమం చేస్తాం.
అంటే సార్, మూడు రాజధానులు అనేది ఒక విఫల ప్రయోగం అని చెప్పినా కూడా ప్రభుత్వం ముందుకెళ్ళింది. ఇప్పుడు అదే జరగబోతుంది అనేది తెలుగుదేశం పార్టీ చేస్తున్న కామెంట్, దాన్ని ఎట్లా చూడాలి
అట్లేం లేదు, దానికి దీనికి ఎందుకు విఫలమైందని చెప్తున్నారు? 3 రాజధానులు కానీ ఏదో ఒకటి రాజధాని పెట్టాలనుకున్నాం కదా. మీలాగా భ్రమంలో రాజధాని నిర్మాణం చేయాలని 25,000 ఎకరాల భూమి ల్యాండ్ పూలింగ్ కింద తీసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని మాకు లేదు కదా. మాకు ఉండే ఎస్టాబ్లిష్మెంట్లోనే వైజాగ్లో పాలన కొనసాగించాలని మేము ఆలోచన చేస్తున్నాం. దానికి అనుగుణంగానే ముందుకు పోతూ ఉన్నాం. మాకే మూడు రాజధానులు పెట్టి 3 రాజధాని ప్రాంతాల్లో ల్యాండ్ పూలింగ్ కింద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అక్కడ 10,000 ఎకరాలు ఎక్వైర్ చేయాలని మేము ఆలోచన చేయట్లా. ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉంటాయో అక్కడే కార్యాలయం నిర్మించుకొని పాలన కొనసాగించాలని మేము కోరుతున్నాం.
సార్? అంటే రాజ్యసభలో తొలిసారిగా తెలుగుదేశం పార్టీ తన ఉనికిని కోల్పోయే పరిస్థితి వచ్చింది. దీన్ని ఎట్లా చూడాల్సి ఉంటుంది? ఏదో కొంత ప్రలోభాలు జరుగుతాయి, రాజ్యసభ ఒక సీట్ అయినా గెలుచుకుంటామనే అంచనాలు ఎట్లా చూడాల్సి ఉంటుంది సార్?
ఇవన్నీ కూడా ఊహాగానాలేనమ్మా. తప్పకుండా ఆ ప్రయత్నం వాళ్ళు చేస్తారని నేను అనుకోను. ఏదో 10 మందో 5-6 మందో అయితే ఆ ప్రయత్నం తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఆయన నైజం కుట్రలు ఇవన్నీ చేసేది ఇదే కాబట్టి చేసిండేవాడు. కానీ దాదాపు వాళ్ళకి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికలో నిలపాలంటే కనీసం 22 మందో 23 మందో అవసరం ఉంది ఆయనకి. ఆ మేరకు మా పార్టీ నుంచి వాళ్ళకి సపోర్ట్ వస్తుందని మేము అనుకోను. ఎందుకంటే మా మార్చిన అభ్యర్థులందరూ కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది, మాకందరికీ చెప్పడం జరిగింది. ఎక్కడైతే సీట్లు లేక మార్పులు చేశామో ఆ మార్పుల అభ్యర్థులు కూడా మళ్ళా మన రాష్ట్రానికి జగన్ గారే ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి ఆయన నమ్ముకొనే ఉంటాం. ఆయన ఇచ్చిన బీఫామ్ మీద గెలిచాం కాబట్టి ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచే ఆలోచన మేము చేయమని చెప్పారు కాబట్టి మాకు మా శాసనసభ్యులపై అపారమైన నమ్మకం ఉంది. అవతల వాళ్ళు కంటెస్ట్ పెట్టినా పెట్టకపోయినా సరే ముగ్గురు రాజ్యసభ్యులు తప్పకుండా ఈ రాజ్యసభ ఎన్నికల్లో గెలుస్తాం.
విశాఖను ఖచ్చితంగా రాజధానిగా కొనసాగిస్తాం, అది ఎన్నికల ముందే ప్రారంభమయ్యే అవకాశం కూడా ఉందని సుబ్బారెడ్డి చెప్తున్నారు. ఉమ్మడి రాజధాని అనేది ఒక పరిపాలనా సౌలభ్యం కోసం, ఈ రాష్ట్రానికి ఉన్న అవకాశాలను కాపాడుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నం మాత్రమే. కనీసం 2 సంవత్సరాలైనా ఉమ్మడి రాజధానిగా కొనసాగాలనే తమ అభ్యర్థనను కేంద్రం ముందు పెడతామని కూడా ఆయన చెప్తున్నారు. సురేష్ రవిచంద్ర, NTV, Visakhapatnam.